హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఇంకొక బ్లౌజ్ అయితే మనం కటింగ్ వీడియో నేర్చుకుందామండి. ప్రిన్స్ కట్టు వెనకాల ట్రయాంగిల్ కాకుండా స్క్వేర్, మనకి స్క్వేర్ ఉంటుంది కదా, ఆ షేప్లో బ్లౌజ్ అయితే కట్ చేసుకోమన్నారు. ఒక సైడ్ చిన్న అంచు ఇచ్చారు, ఒక సైడ్ పెద్ద అంచు ఇచ్చారు. ఈ పెద్ద అంచేమో చేతులకి, చిన్న అంచేమో మనకి ముందు నెక్కుకి పెట్టేసుకుందామండి. కొత్తగా వస్తుంది ఆ మోడల్, ఆ మోడల్లో పెట్టేసుకుందాము. నేనైతే లైనింగ్ వాష్ చేసి పెట్టేసుకున్నానండి. మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ని అయితే మనం కరెక్ట్గా ఉందో లేదో అనేసి అయితే మనము ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. మనకి తక్కువగా ఉన్న క్లాత్ అయితే, ఆ ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క రెండు కొనలు పట్టేసుకొని ఒక మార్క్ అయితే వేసేసుకొని మిడిల్లో మళ్ళీ మనం హైట్ అయితే తీసుకోవాలండి. చూడండి, షోల్డర్ పార్ట్ నుంచి మనకి ఇక్కడ నడుము మనం పెట్టుకున్న ప్లేట్ నుంచి అయితే డైరెక్ట్గా ఒక మార్క్ అయితే వేసేసుకొని అక్కడ ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. మనకి ఇక్కడ ప్రిన్స్ కట్ కాబట్టి ఖచ్చితంగా షోల్డర్ కొలత తెలిసి ఉండాలి. మేడంది వచ్చేసి 14 ఉంది. చూడండి, ఇక్కడ నేను నడుము దగ్గర పెట్టుకున్న మార్క్ నుంచి టైట్గా పట్టుకొని ఆ కొన నుంచి మనకి నెక్ ఎంత వరకు ఉందో అంత తీసేసుకుంటున్నాను. అక్కడ కొనకైతే తీసేసుకున్నాను. సంక భాగాన్ని నుంచి అక్కడ ఒక మార్క్ అయితే వేసేసుకున్నాను. అక్కడ అమూల్ పార్ట్ అయితే మనకు వచ్చేసినట్టే. ఇక్కడ మనం షోల్డర్ వచ్చేసి అయితే మేడంది 14 ఉంది, 7 అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, 7 దగ్గర ఒక మార్క్ అయితే వేసేసుకున్నాను. అక్కడ నుంచి నేను ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఇది మనకైతే చెస్ట్ పార్ట్ దగ్గర, ఇదైతే మనకు అమూల్ అండి, అమూల్ అయితే ఇచ్చేసారు. ఇదైతే మనకి చెస్ట్, అది మనకు ఎక్కువ మాయ అండి. ఇప్పుడు మనమైతే డ్రా చేసేసుకుంటే మనకు అమూల్ పార్ట్ చంక భాగం అయితే అయిపోయిందండి. మనకైతే ఓవరాల్గా షోల్డర్ 3 ఇంచులే ఉంటుంది. 3 ఇంచుల కాడ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి వెనకాల బోట్ లాగా రావడానికి 4 ఇంచులు సరిపోతుందండి. చూడండి, నేను డ్రా చేశాను, పిక్స్ 4 ఇంచులే ఉంది, 4 ఇంచులు. ఇప్పుడు మనం ఇక్కడ ట్రయాంగిల్ అనేది పెట్టుకోవాలండి. ఎక్కువ డీప్గా ఏం అవసరం లేకుండా చూసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఒక ట్రయాంగిల్ లేదా స్క్వేర్ షేప్లో చూడండి, ఇట్లా చూస్తే ట్రయాంగిల్ లాగా కనిపిస్తుంది. ఓపెన్ చేస్తే మనకి స్క్వేర్ షేప్లో వస్తుందండి. అదన్ని అలా గీసేసుకొని నార్మల్గా మనకైతే నెక్ అయితే చిన్నగానే ఇమ్మని చెప్పిందండి. అందుకే నేను ఎక్కువ ఏం పెద్దగా ఏం గీసుకోలేదు. నేను మిగతా అంతా కట్ చేసేస్తున్నాను. చూడండి, మనకు వెనక భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు యాస్టీస్ అదే భాగాన్ని క్లాత్ పైన పెట్టేసి కొనలు ఎటైతే ఉన్నాయో అటువైపు ఓపెన్ లాగా పెట్టేసుకొని మనం సేమ్ యాస్టీస్ అలాగే డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటే ముందటి భాగం అయితే మనకు అయిపోతుందండి. చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి చెస్ట్ దాదాపు 34 సైజు ఉన్న వాళ్ళకి ఎక్కువేం అవసరం ఉండదండి. ఒకవేళ 38, 40 సైజెస్ ఉంటే కింద మనం కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మిగతా నేను అంతకుముందు పెట్టిన వీడియోలో ఉంటుంది, మీరు గమనించండి ఖచ్చితంగా. చూడండి, ఇక్కడ చిన్న కచ్చకా అయితే కొడుతున్నాను, ఎందుకంటే మనకు ముందు భాగం కూడా నెక్ అనేది రావాలి కాబట్టి. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ చంక భాగం దగ్గర ముందు దానికి కరువు అయితే తీసుకోవాలి. కరువు అయితే కట్ చేస్తున్నాను. చూడండి, కరువు తీసేసుకున్నాను. ఇప్పుడు మనము ముందు భాగాన్ని అయితే డ్రా చేసుకుందామండి. మనకి ఇచ్చిన మెజర్మెంట్తో పైన క్లాత్ కుట్టడానికి వదులుకొని అక్కడి నుంచి పెట్టేసుకొని మనమైతే డ్రా అయితే చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇలా పెడుతున్నాను. అలా నార్మల్గా పెట్టేసుకొని స్టార్ నెక్ అయితే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా గీసుకుంటే ఒక స్టార్ అయితే వచ్చేసింది. చూడండి, స్టార్ నెక్. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచులు వదిలేసుకొని మిడిల్లో మనం ఒక డ్రా అయితే వేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ మనము ఒక పెద్ద ప్లేట్ అయితే పెడతాం కదా, వెడల్పు నుంచి 4 ఇంచులు, పైనుంచి 10 ఇంచులు తీసేసుకొని అక్కడ 3 ఇంచులు వచ్చే వరకు ఒక పెద్ద ప్లేట్ అయితే పెట్టుకుంటామండి. ఇది మెయిన్ అండి. ఖచ్చితంగా ముందర మనకు ఒక షేప్ కరెక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ అండి. ఇప్పుడు మనం కత్తెరతో అలా అంటే గట్టిగా అంటే ప్రెస్ చేస్తే వెనకాల పడుతుంది. మళ్ళీ సేమ్ యాస్టిస్ దాంతో మనం ఇక్కడ డ్రా చేసుకోవచ్చు అండి. లేదా అంటే వెనక ముందు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు కరెక్ట్గా ఉందా లేదా అని అయితే చూసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ అటు ఇటుగా గీసేసుకున్నాను, మార్క్ అయితే చేసుకున్నాను. నేనైతే ముందు నెక్ అయితే స్టార్ నెక్ అయితే కట్ చేసేసుకున్నాను. చూడండి, నెక్ భాగం అయితే అయిపోయింది మనకి. ఇప్పుడు మనం అక్కడ నెక్ పెట్టేటప్పుడు మనం అంచు అయితే అక్కడ నుంచి పెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ముందు భాగం యొక్క నెక్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, మనకి ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకు స్క్వేర్ లాగా వస్తుంది. చూడండి, స్క్వేర్ డబ్బా షేప్లో వచ్చింది. ఇప్పుడు మనమైతే చేతులు అయితే కట్ చేసుకుందామండి. చేతులకు షార్ట్ చేతులు కాబట్టి క్లాత్ అయితే సరిపోతుందండి. ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే వదిలేసుకోవాలి కుట్టు కోసము. కుట్టు కోసం వదిలేసుకొని మిగతా బ్లౌజ్ అయితే మొత్తం ఓవరాల్గా పెట్టేసుకొని అక్కడ కుట్టు కోసం తీసుకున్న క్లాత్తో సహా పట్టుకొని మనమైతే ఇక్కడ కట్ చేసుకోవాలండి. చూడండి, అక్కడి ఇక్కడి మనం డ్రా చేసుకున్న దాన్ని పెడుతూ కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇందులో ఇప్పుడు మనకైతే వెనక భాగము ఉక్కుల పట్టీకి ప్లస్ వెనక భాగం నడుముల పట్టీకి అయితే మనము పట్టీలు అయితే కట్ చేసుకున్నామండి. ఇది ముందడి భాగం దగ్గర క్రాస్ పట్టీలు ఏమి ఉండవు కదా, అక్కడ పెట్టడానికి ఇవి కట్ చేసేసుకున్నాను. ఓవరాల్గా బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన చూడండి అంచుకు ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న పిచ్చుకల్లా ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా చూసుకోవాలండి. అవి పైకే కనిపించాలి. వెనక భాగం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసుకున్నాను. ఇక్కడ చూడండి, అక్కడ కూడా పిచ్చుకలు ఉన్నాయి. మనకి ఇక్కడ క్లాత్ అయితే సరిపోతుంది కాబట్టి ఫ్రంట్ కూడా నేను స్ట్రేట్గానే తీసాను. ఇప్పుడైతే నేను కట్ చేసేస్తున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకుని. చూడండి, హ్యాండ్స్ అయితే నేను కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ అతుకులు అయితే రావండి మనకు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి మన వీడియోస్. ఇక్కడ ఆ చిన్న అంచును కూడా నెక్ దగ్గర పెట్టడానికి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఓవరాల్గా బ్లౌజ్ అయితే కటింగ్ అంతా అయిపోయిందండి. ఆ చిన్న భాగాన్ని కూడా తీసేసుకుంటున్నాను. చూడండి, మిగతా క్లాత్ని అయితే మనం తీసేసుకుంటున్నాము. ఇప్పుడు బ్లౌజ్ అయితే నేను ఐరన్ చేసి గమ్తో అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతికించుకొని కట్ చేసేసుకున్నాను. చూడండి, ట్రయాంగిల్ షేప్లో వచ్చింది. ఇప్పుడు ముందు భాగాలు కూడా సేమ్ యాస్టీస్ అలాగే అతక పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి, స్టార్ నెక్ ఎంత నీట్గా వచ్చిందో. మనకి పెట్టుకున్న ప్లేట్లు కూడా చూడండి ఎంత నీట్గా కరెక్ట్గా ఉందో. ఇప్పుడు మనము మీకు చూపిస్తాను చూడండి అంచు ఎలా పెట్టుకోవాలి అనేసి. ఇప్పుడు కొత్తగా నడుస్తున్న మోడల్ ఇది. ఇలా పెట్టేసుకొని పెడితే నీట్గా కనిపిస్తుందండి. ఒక సైడ్ అయితే పైపింగ్ వచ్చేస్తుంది మొత్తం ఓవరాల్గా. అలా అంచు పెట్టేసి పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనం చేతులు అయితే నేను నార్మల్గా అతికించేసుకున్నాను చూడండి. బార్డర్ ఉంటేనే బాగుంటుంది. ఆ కూరను కూడా కుట్టేసుకుందామని పెట్టేసుకున్నాను. ఓవరాల్గా మొత్తం బ్లౌజ్ అయితే అయిపోయింది. మళ్ళీ కొంచెం ఒకసారి అలా ఐరన్ చేసేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా డెలికేట్గా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకొని కట్ చేసుకోవాలండి. నా వీడియోలు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, thank you very much.